Welcome to NCN news. నేను సంధ్య. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. కార్మికుల సంక్షేమమే కూటమి ప్రభుత్వ లక్ష్యం, కార్మిక శాఖ మంత్రి సుభాష్. కార్మికుల ఆరోగ్యం సంక్షేమమే తమ ప్రభుత్వ ప్రధాన ధ్యేయమని, ఇందుకోసం ప్రభుత్వం చిత్తశుద్ధితో కృషి చేస్తోందని రాష్ట్ర కార్మిక కర్మాగార బాయిలర్స్ మరియు వైద్య బీమా సేవల శాఖ మంత్రులు వాసంశెట్టి సుభాష్ తెలిపారు. Rajamahendravaram శ్రీరామ్నగర్లోని ESI ఆసుపత్రిలో కార్పొరేట్ సామాజిక బాధ్యత కింద యూనియన్ బ్యాంక్ విరాళంగా అందించిన 42 లక్షల విలువైన అత్యాధునిక సౌకర్యాలు కలిగిన అంబులెన్స్ను మంత్రి జెండా ఊపి ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి సుభాష్ మాట్లాడారు. జీరో ఇన్సిడెంట్ నమోదే ప్రభుత్వ లక్ష్యమని, ఫ్యాక్టరీలు కర్మాగారాల్లో ఎటువంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా చర్యలు తీసుకుంటున్నామని తెలిపారు. నాణ్యతా ప్రమాణాలు పాటించని ఫ్యాక్టరీలకు అనుమతులు మంజూరు చేయబోమని, ప్రమాణాల విషయంలో ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా రాజీ పడబోమని హెచ్చరించారు. Rajamahendravaram ESI ఆసుపత్రిలో రోజు 200 నుండి 300 మంది పేషెంట్లు వైద్య సేవలు పొందుతున్నారని, కార్మికుల బీమా చెల్లింపులో యాజమాన్యాల నిర్లక్ష్యం ఉంటే శాఖ పరంగా కఠిన చర్యలు తీసుకుంటామని అన్నారు. ఈ కార్యక్రమంలో insurance medical services director V Anjaneyulu, Union Bank regional manager V Visweswara Rao, ESI వైద్యులు, నర్సులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు శుభదినం. యూనియన్ బ్యాంక్ వారి సహకారంతో సుమారు 42 లక్షలతో అంబులెన్స్ ఈ రోజున రాజమండ్రి ESI హాస్పిటల్కి వాళ్ళ CSR fund కింద డొనేట్ చేయడం జరిగింది. వారికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ఉన్నాను. మరి మీ అందరికీ తెలుసు, గతం 2 మాసాల కిందట ESI హాస్పిటల్లో కొద్దిగా నెగ్లిజెన్సీ అనేది ఉండటం, సడన్ విజిట్ ఇక్కడికి రావటం, మరి కొంతమందిని సస్పెండ్ చేయటం కూడా, అలాగే తర్వాత వెను వెంటనే ఇక్కడ స్టాఫ్ కానీ డాక్టర్స్ కానీ ఫుల్ అటెన్షన్తో పనిచేయటం వల్ల ఈరోజు మేము సగౌరవంగా చెప్తా ఉన్నాం, 250 నుంచి 300 ఓపీలు డైలీ మరి చూస్తూ ఉన్నారు. ఇది రాజమండ్రి ESI hospital చరిత్రలో తొలిసారని మేము సగౌరవంగా తెలియజేస్తూ ఉన్నాం. అలాగే ఏదైతే ఈ రోజున అంబులెన్స్ ఇచ్చారో అత్యాధునిక పరికరాలతో నిండి ఉంది. స్పెషలిస్ట్ని కూడా అక్కడ నియమించడం జరిగింది దాంట్లో ఈ ఫస్ట్ ఎయిడ్ సర్వీస్కి. అదేవిధంగా ఇంకొక 2 అంబులెన్స్లు ఇటు వైజాగ్ ఇటు విజయవాడలో కూడా స్టేట్ బ్యాంక్ వారి సారథ్యంలో వాళ్ళు CSR fund కింద ఇవ్వడం జరిగింది. ఇటు స్టేట్ బ్యాంక్ ఇటు యూనియన్ బ్యాంక్కి యాజమాన్యం వారందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాను. Thank you.